Hey all, ఈ పండుగ సీజన్లో ఇలాంటి మంచి వీడియో చేస్తాను అనుకోలేదండి. అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ క్లియరెన్స్ సేల్లో మంచి ఫెస్టివ్ కలెక్షన్స్, మీకు హెవీ పార్టీవేర్ డ్రెస్సెస్ అండి. S to double X L sizes వరకు ఉండి పడ్డ రేటుకు ఇలాంటి పండుగ సీజన్లో క్లాత్స్ దొరికితే అసలు వదులుకోలేం కదా, అలాంటి ఒక వీడియో ఇది. సో హన్కీ బీ అనే ఈ వీడియోలో చూస్తున్న అన్ని డ్రెస్సెస్ కూడా cost to cost clearance sale అండి. ఈవెన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా తను యాడ్ చేయలేదు. సో మొత్తం ఈ క్లాతింగ్ అంతా క్లోజ్ చేసేసి తను ఏంటంటే జ్యువెలరీలోకి షిఫ్ట్ అయిపోతున్నారు కాబట్టి ఈ ఆఫర్ అనేది పెట్టారండి. తను వచ్చేసి స్విగ్గీ దాంట్లో లింక్ నేను కింద ప్రొవైడ్ చేశాను. అక్కడి నుంచి మీరు ఆర్డర్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అనేది నడుస్తుంది. అంటే అమెజాన్ లాగా స్విగ్గీ లింక్ ఉంటుందండి, అక్కడి నుంచి ఆర్డర్ చేయొచ్చు. తన ఇన్స్టా, యూట్యూబ్, వాట్సాప్ అన్ని లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోవచ్చండి. తన జ్యువెలరీ కూడా చాలా అవసరం ఉన్నాయండి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ వస్తుంటాయి. ఎవరు కొనుక్కున్నా తప్పకుండా బెనిఫిట్ అవుతారు. ఈ జ్యువెలరీతో పాటు ట్రెడిషనల్ వెరైటీస్ కూడా తన దగ్గర బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి.
హాయ్ వ్యూవర్స్, బాగున్నారా అందరూ? సో లాస్ట్ టైం ఏదైతే క్లియరెన్స్ సేల్ పెట్టామో షాప్ తీసేస్తున్నాం అనేసి అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కొంతమంది like thirty forty thousand bulk purchase కూడా చేశారు, వాళ్ళ గిఫ్ట్స్ కూడా పంపించాము. సో ఈ వీడియో కూడా చివరి దాకా చూడండి, ఎంత బిల్ చేస్తే ఏం గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాం అని కూడా చెప్తాను, గివ్ అవేస్ గురించి మాట్లాడతాను. అండ్ ఈరోజు వీడియోలో multiple products, not just kurtis or ethnic wear. So ఇవాళ జ్యువెలరీ చూపించబోతున్నాను, డ్రెస్సెస్ చూపించబోతున్నాను, క్లియరెన్స్ సేల్ సెపరేట్గా మళ్ళీ కొత్తగా ఏదైతే కలెక్షన్ వచ్చిందో పార్టీ వేర్ అవి కూడా చూపించబోతున్నాను. Let's get started. First వచ్చేసి మన కొత్తగా వచ్చిన డిజైనర్ వేర్ చూపిస్తున్నాను అండి, చాలా ట్రెండింగ్ స్టాక్. సో ఇవి మీరు బ్రాండ్స్ కూడా చూస్తుంటే ఇది తరుణి బ్రాండ్ అనమాట. మీరు తరుణిలో అట్లా వెళ్ళి ఉంటే చాలా థౌజండ్స్ ఉంటుంది. ఇది చూడండి, బెల్ట్ వచ్చింది మనకి, కోట్ వచ్చింది, అండ్ then ఇలాగా ఫుల్ ఫ్లేర్ ఫ్రాక్ వచ్చిందనమాట. So half white top and pink కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ ఇది కూడా చూస్తుంటే చాలా డిఫరెంట్గా వచ్చింది, చికెన్ కర్రీ లుక్ లాగా వచ్చిందనమాట ఇదంతా కోట్ కూడా. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. అండ్ దీనిలో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, అవైలబుల్ ఉన్నది చెప్తాము. నెక్స్ట్ న్యూ కలెక్షన్ అండి. సో ఇది కూడా డిజైనర్ వేర్, ఇది కూడా ఫుల్ ఫ్లేర్ ఫ్రాక్ అనమాట. మనకి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ లేకపోతే ఇంకా పార్టీస్ కానీ చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి అసలు ఇది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే బ్యాక్ కూడా నీట్గా డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఏంటంటే మీకు లాంగ్ లెంత్ని బట్టి మీరు దీన్ని ఇట్లా మినిమైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మన దగ్గర ఎల్ ఎల్ సైజ్ ఉంది అవైలబుల్. కింద మీకు వీడియోలో ప్రైజెస్ కూడా డిస్ప్లే చేస్తున్నాను, so that you know A sizes available ఉన్నాయి, ప్రైస్ ఏంటి అనేసి. నెక్స్ట్ చూద్దాము.
సో ఇది కూడా చూడండి, full flare long maxi frock అనమాట. ఇది ఇది కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, వర్క్ కూడా చాలా నీట్ ఉంది. వీనెక్ వచ్చింది విత్ దుపటా. ఇక్కడ హ్యాండ్స్ చూసుంటే హ్యాండ్స్ కూడా టులిప్ హ్యాండ్స్ లాగా ఇచ్చారనమాట. సో ఈ హ్యాండ్స్ కూడా ఫుల్ డిజైన్ వచ్చేసింది. బ్యాక్ ఏమో ఇలా వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి దుపటా సెట్ అనమాట. దుపటా టాప్ వస్తుంది అనమాట దీనిలో. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా ఫుల్ యాక్చువల్లీ హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సో నా హైట్ ఫైవ్ ఎయిట్ అనమాట. నాకు కొంచెం యాంకిల్ దాకా వచ్చింది. ఇంకా నాకంటే తక్కువ హైట్ ఉన్న వాళ్ళు ఇంకా ఓన్లీ ఫ్రాక్ వేసేసుకుని ప్యాంట్ లేకుండా అయినా వేసుకోవచ్చు. సో దీనికి కూడా హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా మల్టీ కలర్ కొంచెం స్లైట్ రఫుల్ ఇచ్చారు. దీనిలో కూడా అన్ని సైజెస్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది కూడా ఒక డిజైనర్ సెట్ అండి. దీనికి వచ్చేసి మనకి ప్యాంట్ కూడా వచ్చింది. లోపల ప్యాంట్ వేసాను చూడండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీ ఉంది. హై నెక్, నెక్ కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చారు. కింద వచ్చేసి ఇట్లా ప్లీట్స్ వచ్చాయి, మినీ ప్లీట్స్ అంటారు కదా వీటిని. సో ఇలా వచ్చింది. బ్యాక్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. చాలా వావ్ పీస్ ఇది అయితే. అసలు ఎంత బాగుందో చూడండి లుక్, చాలా అఫీషియల్గా ఉంటుంది వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇది pink colour chikankari Lucknowi kurti అనమాట. సెట్ ఇది మొత్తము. ఇక్కడ మిడిల్లో ఇట్లా స్లిట్ వచ్చింది అండ్ ప్లాజో ప్యాంట్ వచ్చింది. అండ్ దుపటా చూసారా, అసలు దుపటా కూడా చాలా బాగుంది. ఇట్లా ఫుల్ బోర్డర్ వచ్చేసింది అనమాట. ఇది త్రీ పీస్ సెట్ అండి, ఇది డిజైనర్. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మ్యాక్సీ గౌన్ అన్నమాట. ఇది వచ్చేసి చూడండి రఫుల్ హ్యాండ్స్తో అండ్ పైన నెక్ దగ్గర మొత్తం హెవీ వచ్చింది అండ్ ఫుల్ ఫ్లేర్ గౌన్ అనమాట. ఇప్పుడు నా హైట్కి నాకు ఫుల్ లెంత్ వచ్చేసింది, ఫైవ్ సిక్స్ నా హైట్. అండ్ దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసేసి ఇట్లా నాట్స్ ఇచ్చారు. సో నాట్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. అండ్ విత్ బెల్ట్ అనమాట. బెల్ట్ కూడా చాలా బాగుంది. ఇది మస్టర్డ్ కలర్ షేడ్ అనమాట. సో మస్టర్డ్ కలర్ మీద ఇట్లా వైట్ పర్ల్ వర్క్ వచ్చేసరికి చాలా బాగుంది లుక్ అనేది.
సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్ అండి. సో ఇది టాప్ అండ్ ప్యాంట్ వచ్చేసేసి ఇట్లా మనకి సిగార్ ప్యాంట్ లాగా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి లోపల హ్యాండ్స్ ఉన్నాయి ఉన్నాయి ప్రతిదానికి ఉంటాయి. అండ్ ఇట్లా టైట్ చేసుకోవడానికి సైడ్ టై చేసుకోవడానికి నాట్స్ వచ్చాయి. ఇది green colour pant and green colour and multi colour షేడ్లో టాప్ వచ్చిందనమాట. దీనిలోనే నా దగ్గర ఇంకొక సెట్ కూడా ఉంది కార్డ్ సెట్లో, ఇది డిజైనర్ వేర్ లాగా. అండ్ ఇదంతా చూస్తే మీకు ఎంత ప్రాపర్గా విత్ లైనింగ్ ఉన్నాయండి, వితౌట్ లైనింగ్ కూడా కాదు, చాలా నీట్గా ఉంది పీస్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక కార్డ్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇంకా టూ మోర్ సైజెస్ కూడా ఉన్నాయి, ఎస్ అండ్ ఎమ్. సో ఇది చూసినట్టయితే మీకు ప్యాంట్ వచ్చింది అండ్ ఆల్సో టాప్కి కాలర్ వచ్చింది. ఇది వచ్చేసి సైడ్ కట్ అనమాట, సైడ్ కట్ ఇట్లా వచ్చింది. దీనికి ఏం లైనింగ్ అయితే అవైలబుల్ లేదండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేవి వస్తాయన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంది డిజైన్, ఇది కూడా గ్రీన్ కలర్లో ఉంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి షార్ట్ కుర్తీ అనమాట. సో ఇలాగా లేయర్డ్ లేయర్డ్ స్టైల్లో షార్ట్ కుర్తీ అనమాట. దీనిలో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీకు రఫల్ హ్యాండ్స్ ఇచ్చారు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. ఇది యాష్ కలర్లో చాలా బాగుందండి పీస్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా అసలు పీస్ ఎంత బాగుందండి. ఇదైతే అసలు ఫుల్ హ్యాండ్స్, ఈవెన్ చుడీ కూడా వస్తుంది. అండ్ ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా నాట్ కూడా ఇచ్చారు, మీరు కావాలంటే కట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా హుక్స్ కూడా ఉన్నాయి, you can also stick it అన్నట్టు. సో ఫ్రంట్ బ్యాక్ వీనెక్ వచ్చింది. సో నెక్ ఎవరైతే డీప్గా వేసుకుంటారో వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. అసలు చూసుంటే కింద కూడా ఎన్ని లేయర్స్ ఉన్నాయో with can can everything proper ఉంది చూడండి. చాలా అల్టిమేట్ పీస్ ఇది. ఇది నా దగ్గర టూ పీసెసే ఉన్నాయండి. సో ఇప్పుడైతే న్యూ డిజైనర్ వేర్ కలెక్షన్ అయితే చూపించాను కదా ఎథ్నిక్ వేర్లో, అలానే మన దగ్గర న్యూ వెస్ట్రన్ వేర్ వచ్చాయండి. సో ఇప్పుడు వెస్ట్రన్ వేర్ కలెక్షన్ చూద్దామండి. వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కొత్త కలెక్షన్ అనమాట. దానిలో డిస్కౌంట్స్ ఏమి ఉండవు. ఏదైతే నేను ఇప్పుడు పార్టీ వేర్ కలెక్షన్ చూపించానో, వెస్ట్రన్ కలెక్షన్ చూపించానో అదంతా డిస్కౌంట్ లేదు. Clearance sale whichever are there in discount ఇప్పుడు వీటి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వెస్ట్రన్ వేర్ చూద్దుడు.
Excuse me, sorry. So ఇది చూడండి, నిట్టెడ్ వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ అనమాట. ఇలాగా మనకి కోట్ వచ్చేస్తుంది with bottle hands, half hands అనమాట. అండ్లో మీరు ఎట్లా కావాలో అట్లా వేసుకోవచ్చు. లోపల వచ్చి ఇలా ఉంది స్లీవ్లెస్, అండ్ బయట వచ్చేసి బాటిల్ హ్యాండ్స్, అండ్ ఆల్సో ఇక్కడ బుట్ట చేతుల్లాగా వచ్చినాయి అనమాట. సో దీనిలో కలర్స్ ఉన్నాయి. కలర్స్ కోసం మీరు వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మీకు కలర్స్ అన్ని చూపిస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి నిటెడ్లోనే ఇంకొక వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ అండి. సో ఇది చూస్తే మీకు ప్రిన్స్ ప్రిన్సెస్ నెక్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ ఆల్రెడీ స్టిచ్డ్ బెల్ట్ అనమాట, అది రిమూవ్ చేయలేము. ఇది వచ్చేసి నా హైట్కి నాకు మోకాళ్ళ దాకా వచ్చిందండి. తర్వాత ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అండ్ బుట్ట చేతులు ఇట్లా చూసినట్టుంటే బాటిల్ హ్యాండ్స్ అంటారు కదా, అలా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ప్లాజో అండి. సో మీరు చూసినట్లయితే ఇట్లా బయటకి నాబ్స్ ఏం కనిపించట్లేదు, లోపలికి ఉంది చూడండి. ఏదైనా ఉంటే లోపల టైట్ చేసుకోవచ్చు, బయట కనిపించకుండా, సీమ్లెస్ అనమాట. సో ఇది వచ్చేసి ఇది కూడా నిట్టెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ మీకు ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఎస్ఏఎం వాళ్ళకైతే వచ్చేస్తుంది అనమాట. సో ఇది చూడండి, డెనిమ్ కోట్ స్టైల్ వచ్చింది. మీరు ఎట్లా కావాలంటే అలా వేసుకోవచ్చు, వితౌట్ కోట్ అయినా వేసుకోవచ్చు, విత్ కోట్ అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్లేర్డ్ గౌన్ అనమాట, ఫుల్ ఫ్లేర్డ్ చూసారు కదా. దీనిలో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు చూపిస్తాం కలర్స్ అనేది. అండ్ బ్యాక్ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. ఫ్రాక్ ఇది వచ్చేసి మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి. బేసిక్గా ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది. అండ్ బెల్ట్ చూసారా, కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే వేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి ఎలాస్టిక్ వచ్చింది అనమాట నడుము దగ్గర, సో ఎవరికైనా ఫిట్ అయిపోయేలాగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇట్లా హ్యాండ్స్ కూడా నీట్గా ఎలాస్టిక్ ఇట్లా వచ్చింది. సో ఇది వచ్చేసి ఇది కూడా కొంచెం మినీ ఫ్లేర్ లాగా వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ప్లాజో అండి. చూసినట్టయితే చాలా డీసెంట్ లుక్ వస్తుంది. అండ్ ఇట్లా తాడులు కూడా ఉన్నాయన్నమాట, కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్ట్ అన్నా వాడుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ ఉంది అండ్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ఎలాస్టిక్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మన దగ్గర blue colour white dots, white polka dots అంటారు కదా, అలా ఉందన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి స్మోకీ డ్రెస్ అండి. సో ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది అండ్ ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది అండ్ ఇక్కడంతా స్మోకీ లుక్ వచ్చేసింది అనమాట. అండ్ మీకు దాంతోపాటు ఇట్లా మొత్తం తాడు కూడా వచ్చేసింది, కావాలంటే కట్టుకోవచ్చు. కింద కూడా టూ టూ లేయర్ వచ్చింది అనమాట, మంచిగా టూ లేయర్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది. అండ్ ఇది జార్జెట్లో ఉంది, లోపల లైనింగ్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి న్యూ కలెక్షన్ అండి. So western wear new collection and ethnic wear new collection చూపించేసాను. And నా ఒంటి మీద ఉంది కూడా ఒక స్మోకీ డ్రెస్ అనమాట. సో ఇది ఇది కూడా మనకి సేల్లోనే ఉంది. అండ్ త్రీ సైజెస్ ఉన్నాయి, S and M L three sizes ఉన్నాయి. దీనిలో కూడా సేమ్ కలర్ అండి, ప్రతి ఒక్కటి catalogue piece. Mostly maybe hardly ఒక టూ త్రీ మోడల్స్లో మాత్రమే మన దగ్గర కలర్స్ ఉన్నాయి, కానీ మిగతావైతే ప్రాపర్గా క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ క్లియరెన్స్ సేల్లోకి వెళ్దాము. క్లియరెన్స్ సేల్ మొత్తం చూపిస్తాను, ఎంత డిస్కౌంటెడ్ ప్రైజెస్ కూడా చెప్తాను వీడియోలోనే. So let's get started. So ఇది ఒక డిజైన్ అండి, క్లియరెన్స్ సేల్లో ఉంది మనకి. ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు. అండ్ ఇలా జారా ఫ్రాక్స్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. సో ఇది కూడా షార్ట్ ఫ్రాక్ అనమాట, ఇది కూడా క్లియరెన్స్ సేల్లో ఉంది. సో ఇది చూసారా, ఇది ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారండి, కొన్ని రిఫిల్ కూడా చేసాము. సో ఇది కూడా క్లియరెన్స్ సేల్లో ఉంది ఇప్పుడు. సో ఇది చూడండి, ఇది కూడా మొత్తం క్లియరెన్స్ సేల్లో ఉంది. ఇది మ్యాక్సీ ఫ్రాక్ జార్జెట్లో. సో ఇది కూడా ఒక మ్యాక్సీ ఫ్రాక్ క్లియరెన్స్ సేల్లో ఉంది. So not only western wear, కుర్తీస్లో కూడా కొన్ని కలెక్షన్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. సో అలాగా ఇది ఒక కుర్తీ క్లియరెన్స్ సేల్లో ఉంది మనకి. ఇది ఒక కుర్తీ క్లియరెన్స్ సేల్లో ఉంది మంగళగిరి కాటన్లో మన దగ్గర. అట్లా చాలానే ఏమైంది, ఇలా చాలానే ఉన్నాయండి క్లియరెన్స్ సేల్లో. మీరు వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు మీకు ఫ్రెష్ స్టాక్ కావాలా, క్లియరెన్స్ సేల్ కావాలా, లేకపోతే I mean ethnic wear కావాలా, వెస్ట్రన్ వేర్ కావాలా, జ్యువెలరీ కావాలా అనేది మీకు ఒక డ్రాప్ డౌన్ వస్తుంది సెలెక్ట్ చేసుకోవడానికి. అది సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి వీడియో కాల్ స్లాట్ బుక్ అవుతుందండి. సో ఫొటోస్ అనేవి ఎప్పుడైనా కానీ మీరు మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అయితే మీకు తెలుసు, మేము ఎప్పుడు ఫొటోస్ అనేవి క్లిక్ చేసి పంపించము. మోస్ట్లీ మా బిజినెస్ అంతా వీడియో కాల్ మీద అయిపోతుంటుంది అనమాట. So just in case already మీకు ఏదైనా నచ్చి వీడియోలో అక్క ఇది నాకు నచ్చింది, దీనిలో సైజెస్ అవైలబిలిటీ ఉందా, ఒరిజినల్ ఫోటో పెట్టంటే పెడతాను తప్ప మొత్తం ఏమైతే సేల్లో ఉన్నాయో అవన్నీ ఫోటో అయితే పెట్టలేనండి. First come first serve. ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఏవైతే వీడియోలో చూపించానో మాకు అవే కావాలని చెప్పి చాలామంది వచ్చారు. బట్ చెప్పాను కదా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, అన్ని వీడియోలో ఏదైతే చూపించామో అన్నీ ఫస్టే వెళ్ళిపోయినాయి. So video call slot book చేసుకోండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ అంటే మా సేల్స్ పర్సన్స్ కూడా ఫీమేల్సే ఉన్నారు, so not a problem. So మీరు video call slot half an hour half an hour slots ఉంటే అవి బుక్ చేసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది లాస్ట్ టైం ఏమన్నారంటే, అక్క మీ దగ్గర ఎందుకు కొనాలి, మాకు ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ ప్రైస్కి అట్లా వస్తున్నాయంటే, మీరు ఈ మధ్య ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో ఏమైపోతుందంటే మీరు ఏదైనా ఆర్డర్ చేసుకోండి, minimum twenty days dispatch time. ఆ ట్వంటీ డేస్ డిస్పాచ్ అయిన తర్వాత మళ్ళీ వన్ వీక్ అనేది మీకు డెలివరీ ఆ డేట్ ఇస్తున్నారు. సో మా దగ్గర అట్లా ఏం ఉండదు. మీరు ఇవాళ వీడియో స్లాట్లో సెలెక్ట్ చేసుకున్న అన్ని అదే రోజు నైటే డిస్పాచ్ చేసేస్తాం మేము, అదే రోజు నైట్ డిస్పాచ్ చేసేస్తాం. అండ్ మా దగ్గర నుంచి not only India, throughout the world మనకి కొరియర్స్ అనేది పంపిస్తూ ఉంటాము. అండ్ ఇండియాలో ఎక్కడైనా కానీ we are promising four to five business days delivery. అది మ్యాక్సిమం చెప్తున్నాను, బట్ మినిమం అయితే మా దగ్గర కస్టమర్స్ వన్ డే టూ డేలో కూడా వచ్చేసి అక్క అని చెప్తున్నారు. మేము ప్రియారిటీ షిప్పింగ్ కూడా చేస్తాము in case just in case అక్క నాకు ఫంక్షన్ ఉంది, నాకు ఎల్లుండిలోగా కావాలి అంటే, సో అది కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, మేము ప్రియారిటీ షిప్పింగ్ కూడా చేస్తుంటాము. సో అది డిఫరెన్స్ అనమాట. So don't compare Instagram online స్టోర్కి మా స్టోర్కి కంపారిజన్ పెట్టొద్దు అట్లాగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఇన్స్టాలో కొన్నా ఏది కొన్నా వాళ్ళు మీరు ఆర్డర్ చేశాక రెస్పాన్స్ ఇవ్వరు. నా దగ్గర అలా ఏం ఉండదు. సో తర్వాత కూడా like I keep talking to my existing customers, I still take feedbacks. So వాళ్ళు ఇంకా ఐడియాస్ ఇస్తుంటారు, సో దాన్ని బట్టి మేము ఇంకా స్టాక్ తెప్పిస్తుంటాం, అలాగా మాట్లాడుతుంటాము. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చి జ్యువెలరీ చూపిస్తా అండి. చాలా జ్యువెలరీ ఉంది, ఇయర్ రింగ్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను పెట్టుకున్న జ్యువెలరీ ఒకటైతే నా దగ్గర ఇయర్ రింగ్స్ చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఏడీ జ్యువెలరీ కూడా చాలా కలెక్షన్ ఉంది. అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. ఏడీ కలెక్షన్ అయితే మీరు బయట కొంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా తీసుకుంటారు. నేను ఇవాళ వీడియోలో గివ్ అవే లాగా నేను చాలా చాలా రీజ రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వబోతున్నాను. సో నెక్స్ట్ సెక్షన్ కూడా స్కిప్ చేయకుండా చూడండి.